మీలో దాగి ఉన్న సంపద గురించి మీరు తెలుసుకొనండి. జోసెఫ్ మర్ఫీకి ఒక మహిళ ఉత్తరం రాసింది. ఆ ఉత్తరం యొక్క సారాంశం: నేను చెల్లించాల్సిన బకాయిలు చాలా పేరుకుపోతున్నాయి, నాకేమో పని లేదు, ముగ్గురు పిల్లల్ని పోషించాలి, భర్త చనిపోయాడు, నా దగ్గర డబ్బు లేదు, నేనేం చేయాలి అని. జోసెఫ్ మర్ఫీ ఆమెను ఆందోళన పడకుండా ప్రశాంతంగా ఉండమని, ఆమె అవసరాలన్నిటినీ ఒక పాటలాగా భావించి రాసుకోమన్నాడు. దేవుడు నా అవసరాలన్నిటినీ ఇప్పుడు తీరుస్తాడు. ఆమె ఈ పదాన్ని పదే పదే చెప్పమని చెప్పాడు. తన కోరికలన్నీ తీరాలి అంటే ఆమె చెల్లించాల్సిన బిల్లులు, ఒక కొత్త ఉద్యోగం, ఒక ఇల్లు, భర్త, పిల్లలకు ఆహారం, దుస్తులు, చాలినంతగా డబ్బు సమకూరడం వంటివన్నీ ఆమె యొక్క కోరికలు. ఆమె ఈ మాటల్ని పదే పదే ఒక జోలపాటలాగా అనుకుంటూ వచ్చింది. దేవుడు నా అవసరాలన్నిటినీ ఇప్పుడు తీరుస్తాడు అని. ఆమె దృఢంగా అనుకుంటూ ఉండేసరికి ఒక రకమైన ఉత్తేజం, ప్రశాంతత ఆమెలో చోటు చేసుకున్నాయి. దాంతో దృఢ విశ్వాసం ఏర్పడి అవి తప్పక తన జీవితంలో జరుగుతాయని నమ్మడం మొదలుపెట్టింది. కొద్ది రోజుల్లోనే ఆమె ఆశ్చర్యానికి గురయ్యేలాగా ఫలితాలు జరిగాయి. 15 సంవత్సరాలుగా అసలు చూడకుండా ఉన్న ఆమె సోదరి ఆస్ట్రేలియా నుండి వచ్చి ఆమెను కలుసుకుంది. ఆమెకు $5,000 నగదు, ఇంకా కొన్ని వస్తువులు కానుకల రూపంలో ఇచ్చింది. ఆ మహిళకు ఒక డాక్టర్ వద్ద సెక్రటరీగా ఉద్యోగం దొరికింది. ఒక నెలలోనే ఆమె ఆ డాక్టర్ ను పెళ్లి చేసుకుంది. ఇప్పుడు ఆమె సంతోషంగా జీవించగలుగుతుంది. ఈ అనంత శక్తిలో ఉన్న మార్గాలు మనం తెలుసుకుంటే మన జీవితాన్ని చాలా సుగమనంగా తీర్చిదిద్దుతాయి. ఆమె తనలో ఉన్న నిధి నిక్షేపాల గురించిన నిజాన్ని తెలుసుకుంది, తన జీవితాన్ని మార్చుకుంది. మీ జీవితంలో మీలో దాగి ఉన్న అనంత శక్తి గురించి, సంపద గురించి మీరు తెలుసుకోనండి. ఈ పదాన్ని మీరు పదే పదే అనుకుంటూ మీ అవసరాలన్నిటినీ దేవుడు తీరుస్తాడని పూర్తిగా విశ్వసించండి.